హాయ్ ఫ్రెండ్స్, good మార్నింగ్. Welcome to my channel. Hi friends.
Hi friends, hi hi friends, good morning, good morning friends, good morning. Hi friends, hi hi friends. Hi friends, ప్రతిరోజు ఉదయం పది గంటలకు లైవ్ ఉంటుంది దీంట్లో, ఇదే ఛానల్లో. ఓకే, ప్రతిరోజు ఉదయం పది గంటలకు లైవ్ ఉంటుంది. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నైట్ వచ్చేసి సాయంత్రం ఏడు గంటలకు లైవ్ ఉంటుంది. ఓకే, షెడ్యూల్ అదే, షెడ్యూల్ మారదు. ఓకే, నా యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసి జీవన్ కుమార్ బందెల అని ఒకటి యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది. హన్వికా బందెల యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది. హన్వికా జీవన్ లాక్స్ ఛానల్ ఒకటి ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మూడు ఛానల్స్ ఉన్నాయి. ఈ మూడు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Hanvika Jeevan vlogs channel ఒకటి, హన్వికా బందెల యూట్యూబ్ ఛానల్ ఒకటి, Jeevan Bandela three eight two six. Okay, delete అవునా?
లైవ్ ఎక్కడ నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఓకే లైవ్ ఎక్కడ నుంచి చూస్తున్నారు? ప్రజెంట్ నా లైవ్ వచ్చేసి ఖమ్మం దగ్గర. ఓకే ఓకేనా ఫ్రెండ్స్, మాది వచ్చేసి బట్టల షాప్ మాది, పాండురంగపురం బట్టల షాప్ మాది. ఓకే, పదిన్నరకు హర్మిక జీవన్ లాక్స్ ఛానల్లో లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, పార్టిసిపేట్ చేయండి. పదిన్నరకు నెక్స్ట్ ఛానల్లో ఒకటి ఉంది. ఓకే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదిన్నరకు ఉంటుంది. ఓకే, Mallesha, Malasri Malasri hi brother, like hi brother, like ఇచ్చాను. పొద్దుపు కడలు ఆగండి, కనపట్లేదు. ఓకే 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 కనపట్లేదు ఫ్రెండ్స్. ఓకే మాలశ్రీ గారు ఎక్కడ నుంచి చూస్తున్నారు నా live? Hi sister, hi. Bhimavaram, okay okay madam. Okay madam, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం, ఓకేనా మేడం? హన్విక జీవన్ లాగ్స్ ఛానల్ ఒకటి ఉంది, జీవన్ బందెల అని యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది. ఇదే ఛానల్ను Hanvika Jeevan vlogs channel. Okay okay ఆ రెండు ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీ యూట్యూబ్ ఛానల్ ఉంటే పెట్టండి, నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, టిఫిన్ అయిందా మేడం? పొడుపు పొడుపు కథలా ఆగండి. ఓకే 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 పొడుపు కథలు అడగండి. ఓకే మేడం, ఏం చేస్తారు మేడం మాలశ్రీ గారు? మీరు జాబ్ ఏం చేస్తారు? కథలు అడగండి. నాకు రాదు మేడం, ఏమనుకోకండి ప్లీజ్. పొడుపు కథల గురించి నాకైతే రాదు. ఓకే, మీ యూట్యూబ్ ఛానల్ ఉంటే లింక్ పెట్టండి. ఓకే, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఓకేనా మేడం? షాప్లో ఉంటున్నారు మీ మిల్క్ స్టోరా? Milk store sir, engine engine సామాన్లు ఉంటాయి. ఇంజన్ ఇంజన్ సామాన్లు. ఓకే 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 స్టోర్ సామాన్లు ఉంటాయి. Okay okay madam. Okay okay madam, ప్రతిరోజు ఇదే టైంలో లైవ్ ఉంటుంది మేడం. ఓకే రండి, లైవ్లోకి రండి మేడం. Okay madam. Okay తినలేని తినలేని ఆ, ద్రాక్ష ఏమిటా? తినలేని ద్రాక్ష, ఆ, తినలేని ఆ, తినలేని ద్రాక్ష ఏమిటి? ద్రాక్ష తెలియదు మేడం, మీరు చెప్పండి. మంచి పొడుపు పొడుపు కథ వేశారు. కరెక్ట్, మీరు అన్నమాట చాలా కరెక్ట్. అదే పొడుపు కథలు వేస్తే చాలా బాగుంది. నాకు పొడుపు కథలు రాదు. రుద్రాక్ష, ఓకే ఓకే ఓకే. తినలేని ద్రాక్ష అంటే అది కదా. Okay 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 madam. రుద్రాక్ష, తినలేని ద్రాక్ష ఏంటంటే రుద్రాక్ష. మేడం పొడుపు కథలు ఇవి? పొడుపు కథలా? తినలేని జామ్ ఏంటియా? నేను జామ్ ఏంటో, జామ్ తినలేని జామా? చెప్పండి మేడం, తెలియదు చెప్పండి. తినలేని జాము, ట్రాఫిక్ జామ్. బాగున్నాయి మేడం పొడుపు కథలు. అమ్మ, మీరు పొడుపు కథలు ఫస్ట్ అనుకుంటా కదా. బాగున్నాయి మేడం, ఇంకేమైనా అడగండి ఇంకా.
రాజులు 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 ఉండని కోట ఏమిటి? రాజులు ఉండే కోట, రాజులు ఉండే కోట, రాజులు ఉండని కోట. మేడం తెలియదు, మీరు చెప్పండి. రాజులు ఉండని కోట, తులసి కోట. సూపర్, తులసి కోట. ఓకే మేడం, బాగున్నా మేడం. పొడుపు కథ చాలా బాగున్నాయి మేడం. ఓకే. రాజులు ఉండని కోట ఏ ముఖం లేనిది బొట్టులు పైటు కుమ్మరి ఏమిటి? ముఖం లేనిది బొట్టు పైటు ఆ, కుంటుంది ఏమిటి? ముఖం లేనిది బొట్టు పెట్టు ఆ, ఏమిటి? తెలియదు మేడం నాకు. ముఖం లేనిది, ఓకే, బొట్టు ఆ, పెట్టు ఉంటుంది. ముఖం లేనిది బొట్టు పెట్టుకుంటుంది ఏంటి? ఉమ్, అంటే గడప కదా, గడపకి ముఖం ఉండదు కదా. బాగున్నాయి మేడం, ఓకే, చాలా బాగున్నాయి మేడం. ఓకే మేడం, ఇంకో ఛానల్ ఉంది హన్విక జీవన లక్షణాలు. ఓకే, టైం అయిపోతుంది. Okay madam, okay. గడప మేడం ఇదే టైంకి రేపు మార్నింగ్ ఇదే టైంకి రండి, లేకపోతే సాయంత్రం ఉంటుంది. సాయంత్రం ఉంటుంది. సాయంత్రం ఏడు గంటలకు ఇదే ఛానల్కి రండి, ఓకేనా? చాలామంది చూస్తారా మీరు? మీరు మెసేజ్ చేస్తున్నారుగా, చాలామంది చూస్తారు మేడం. ఓకేనా మేడం? కానీ పొడుపు కథలు చాలా ఉన్నాయి మీ దగ్గర.
ఆకు వేసి అన్నము పడిస్తే ఆకు ఆకు తీసి అన్నం ఆ, తింటున్నారు ఏమిటి? ఆకు వేసి అన్నం ఆకు వేసి అన్నము పెడితే ఆకు తీసి ఆ, తీసి అన్నం తీస్తున్నారు ఏమిటి? మీరు చెప్పండి మేడం. I don't know. మీరైతే చెప్పండి. వేసి తీసి అన్నం ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసి అన్నం తింటున్నారు. కరివేపాకు కరెక్ట్ చెప్పింది. ఓకే మేడం, ఓకే లైవ్ అయిపో ఓకే తింటున్నారు. ఓకే ఓకే కరివేపాకు బాగుంది మేడం. మాలశ్రీ గారు మీ పొడుపుకథలు చాలా బాగున్నాయి. Thank you madam, thank you, thank you so much madam. Okay bye. Okay okay madam, bye. Okay good night madam. Okay okay sorry. Okay madam, bye madam. Okay.